Samalochanaku స్వాగతం. ఈరోజు బంధుత్వాలు, ఆస్తులు ఈ విషయంగా చర్చిద్దాం. ఈ మధ్యన చాలా కుటుంబాల్లో అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, పిల్లలు వీరి మధ్య ఆస్తుల వివాదాలతో బంధుత్వాలు చాలా దెబ్బతింటున్నాయి. అసలు మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు లేదా తల్లిదండ్రులు, పిల్లలు మధ్య ఈ ఆస్తులు ఎందుకు చిచ్చు రేపుతున్నాయో అర్థం కావట్లేదు. తాత ముత్తాతల నుండి వచ్చిన ఆస్తి కావచ్చు, తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి కావచ్చు. వారి తదనంతరం అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ సగౌరవంగా, చక్కగా, సమంగా పంచుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో. అలా పంచుకుంటున్న కుటుంబాలు చాలా ఉన్నాయి. వాళ్ళ బంధుత్వాలు చాలా చక్కగా నిలిచున్నాయి. ఎవరింటికి ఎవరు వెళ్ళినా కూడా చాలా ప్రేమగా, ఆత్మీయంగా పలకరించుకుంటూ కలివిడిగా ఉంటున్నారు. కానీ కొన్ని కుటుంబాల్లో తల్లిదండ్రులు ఉండగానే వాళ్ళ పిల్లలు ఆస్తుల కోసం తగాదా పడుతూ, వాళ్ళని దూషిస్తూ, వాళ్ళని చాలా క్షోభ పెడుతూ, ఎలా పడితే అలా మాట్లాడుతూ చాలా మానసిక క్లేశ క్రియేట్ చేస్తున్నారు పేరెంట్స్కి. అసలు తల్లిదండ్రుల్ని గౌరవించటం మన సంప్రదాయం అని మనం చెప్పుకోవాలా? వాళ్ళు లేనిదే మనం లేం కదా, వాళ్ళ వల్లే కదా మనం ఇప్పుడున్నది. అటువంటప్పుడు తుచ్చమైన ఆస్తుల కోసం వాళ్ళని తూలనాడటం, వాళ్ళ మీద అఘాయిత్యాలు చేయటం, ఇవన్నీ వింటుంటే మనసుకు చాలా బాధ కలుగుతుంది. వారి ఇష్టం వచ్చినట్టు వారి ఆస్తిని వారు అనుభవించి వారి తదనంతరం మీరు తీసుకోవాలి. అంతేగాని వారు ఉండగా వారిని చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఎందుకు కన్నామా వీళ్ళని అని వాళ్ళు అలో లక్ష్మణ అని ఏడ్చే పరిస్థితి మనం చాలా సందర్భాల్లో చాలా కేసులు చూస్తున్నాం. తెల్లారులేస్తే న్యూస్ పేపర్లు అవే చూస్తున్నాం. ఇది ఒక ఎత్తు అయితే, తల్లిదండ్రుల తదనంతరం లేదా వాళ్ళు ఉండగానే ఆస్తుల కోసం తగాదా పడుతున్నటువంటి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఏకోదరులయ్యుండి అసలు ఆస్తులు అనేది అసలు పక్కన పెడితే రక్త సంబంధం ఎంత గొప్పది. ఈ ప్రపంచంలో మనము మొట్టమొదట అనుకునేది, మొట్టమొదట వచ్చేది రక్త సంబంధమే కదా. రక్త సంబంధము, స్నేహితులు, మనం వీళ్ళందరినీ వదులుకొని ఈ ప్రపంచంలో బతకగలమా? కానీ వదిలేసుకుంటున్నారు. విచిత్రం ఏమిటంటే డబ్బు కంటే ఏది ప్రధానం కాదు అన్న ధోరణిలో వీళ్ళందరూ బిహేవ్ చేస్తున్నారు. కొన్ని కుటుంబాల్లో ఆడపిల్లలకి ఎటువంటి ఆస్తులు ఇవ్వకుండా మగపిల్లాడికి మాత్రం అన్నీ కట్టబెట్టేయడం, లేదా వాళ్ళ తదనంతరం మొత్తం మగపిల్లవాడే తీసుకోవడం, ఆడపిల్లలకి ఏమి ఇవ్వకపోవడం. కొన్ని కుటుంబాల్లో ఆడపిల్లలు వాళ్ళు తీసుకోవడం, మగపిల్లలకి ఇవ్వకపోవడం. ఇలా రకరకాల కేసులు చూస్తున్నాం. వీళ్ళు తప్పు వాళ్ళు తప్పు అని చెప్పి ఇప్పుడు జడ్జిమెంటల్గా చెప్పట్లేదు, కానీ అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒకటి అనుకోవాలి. తల్లిదండ్రులు వెళ్ళిపోయిన తర్వాత లేదా వాళ్ళున్న ఈ ప్రపంచంలో ఈ జన్మకి మనం అన్నదమ్ములం అక్క చెల్లెళ్ళం, మనం ఆస్తుల కోసం మాటలు లేకుండా విరోధంగా ఉంటూ ఉండడం అనేది అసలు చాలా దారుణం. ఈ విషయం అసలు ఎవరూ ఆలోచించట్లేదు. అమ్మ అమ్మా నాన్నలతో తగాదా ఎలా పడతారు? వాడికి ఎక్కువ ఇచ్చేసావు నాకు ఇవ్వలేదు, లేదా అక్కకి ఎక్కువ ఇచ్చావు నాకు ఇవ్వలేదు, లేదా దానికి ఇంత కట్నం ఇచ్చావు నాకు ఇంత ఇవ్వలేదు కాబట్టి అది కాంపెన్సేట్ చేయి. ఇలా పిచ్చి పిచ్చివన్నీ మొదలు పెట్టుకొని అసలు వాళ్ళకి మానసిక క్షోభ క్రియేట్ చేయటం, వాళ్ళని గురి చేయటం, అలాగే అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళు మాట్లాడుకోకపోవడం ఏళ్ల తరబడి ఏళ్ల తరబడి గమనించండి. కొంతమంది అయితే తల్లిదండ్రుల్ని వాళ్ళతో చెప్పేస్తారు, మీరు నేను అనుకున్నట్టు ఏమి ఇవ్వలేదు కాబట్టి ఇక ముందు నేను మీ ఇంటికి రాను, వెళ్ళిపోతారు అంతే. ఇక వీళ్ళని తలుచుకోరు, వీళ్ళ దగ్గరికి రారు. వీళ్ళకి ఎంత బాధ, కన్న పిల్లలు కనపడకుండా, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ యోగక్షేమాలు కూడా తెలియకుండా. ఎందుకంటే ఇదిగో ఈ ఆస్తులు. ఆస్తి ఉంటే ఒక బాధ, లేకపోతే ఒక బాధ. లేకపోతే బాధ ఏంటో తెలుసా అండి? పంచుకుంటారు తల్లిదండ్రులు. వాళ్ళ వాళ్ళ నువ్వు చూసుకో అంటే నువ్వు చూసుకో, నేను చూడనంటే నేను చూడను. ఈ విధంగా ఇప్పుడు ఆస్తులు పంచుకోవటం దగ్గర అయితే మరి అందరూ ముందుకు వస్తారు, కానీ తల్లిదండ్రులు చూడటం దగ్గరకు వచ్చేసరికి నువ్వు అన్న చూడాలో తమ్ముడు చూడాలో, నేనెందుకు చూడాలి, ఆడపిల్లని బాధ్యత లేదు. లేదా ఒక్కొక్కసారి మగపిల్లలు చూడరు, వాళ్ళు అసలు పట్టించుకోరు. అప్పుడు ఆడపిల్లలు పాపం చూసుకోవాల్సిన పరిస్థితి. ఇలా రెండు వైపులా వీళ్ళు చెడ్డ వాళ్ళు మంచా కాదు, ఏ ఏదైనా సరే ఈ అతి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనల్లో అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళని వదులుకుంటున్న వాళ్ళు, తల్లిదండ్రుల్ని దూరం చేసుకుంటున్న వాళ్ళు, వీళ్ళందరూ వాళ్ళ పిల్లలకి ఏం లెసన్ చెప్తున్నారు? రేపు వాళ్ళ పరిస్థితి ఏంటి? పిల్లలు ఎలా అర్థం చేసుకుంటారు దాన్ని? అది అర్థం కావట్లేదు. ఈరోజు అన్నీ బాగున్నాయి, ఆరోగ్యం బాగుంది, ఎలా పడితే అలా బిహేవ్ చేస్తున్నాం. ఈ ఈ టెంపరీగా ఇదిగో ఈ ఆస్తి నేను బాగా గొడవ చేసేసి హడావిడి చేసేసి తీసేసుకున్నా, అయిపోయిందా అక్కడితో? మరి అన్నదమ్ముల అక్క చెల్లెలు అందరితోనూ విరోధంగా ఉండి తల్లిదండ్రులు దూరం చేసుకొని నీకు కావాల్సింది నువ్వు రాబట్టుకున్న తర్వాత అది కొడుకు కానీ కూతురు కానీ వాళ్ళ పిల్లలు వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారు? వాళ్ళని ఎలా చూస్తారు? నెక్స్ట్ తరానికి మనం ఇస్తున్నటువంటి సందేశం ఏంటి అంటే డబ్బు చుట్టూ తిరుగుతున్నాయి మన ఆలోచనలు. బంధుత్వాలు లేవు, తల్లిదండ్రులు లేరు, సోదరులు లేరు, సోదరులు లేరు, ఏమీ లేదు. చాలా కుటుంబాల్లో నేను చూశాను, చాలా సహాయపడతారు ఆడపిల్లలు, అవసరానికి వచ్చి ఆదుకుంటూ ఉంటారు. ఎక్కడో ఉంటాడు అన్న, ఎక్కడో ఉద్యోగం చేస్తూ ఉంటాడు. కానీ తీరా ఆస్తుల పంపకం దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకేమీ ఇవ్వరు.
వాళ్ళ ఆ తమ్ముడో అన్నో మొత్తం వాళ్ళకి అప్పచెప్తారు. పోనీ వాళ్ళకు వచ్చిన వాళ్ళు ఏమన్నా ఇస్తున్నారా? అరే నా చెల్లో నా అక్కో అమ్మని ఆదుకుంది, ఇదంతా ఇంత ఈ ఫ్యామిలీ కోసం ఇంత చేసింది కాబట్టి చలో మనం కలిసి చక్కగా పంచుకుందాం అన్న బ్రాడ్ మైండ్ ఉంటుందా? ఉండట్లా. నాకు తెలిసిన కొన్ని కుటుంబాల్లో ఇది జరిగింది. కొన్ని కుటుంబాల్లో దీనికి రివర్స్ జరిగింది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నాకు నాకు సూచించాలనుకునేది ఒక్కటే, మన జీవితం చాలా చిన్నది. మనము ఈ తాపత్రయాల్లో పడిపోయి నా అనే వాళ్ళందరినీ దూరం చేసుకుంటే రేపొద్దున మనం ఏకాకులం అయిపోతాం. మన పిల్లలు కూడా మన అలాగే చూస్తారు. ఎందుకంటే మనం వాళ్ళకి నేర్పింది అదే, గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి మీరు మంచి సంస్కారం నేర్పితే వాళ్ళు మిమ్మల్ని బాగా చూసుకుంటారు, చక్కగా బంధుత్వాలు, బంధాలు, అర్థాలు తెలిసి పెరుగుతారు. లేకపోతే ఏముందండి, ఈ తరం అయిపోతే నెక్స్ట్ తరం వాళ్ళకి అసలు ఎవరు అత్త, ఎవరు మామ, ఎవరు బాబాయ్ ఏమీ తెలీదు. ఏం తెలియకుండానే వాళ్ళు ఎవరిని పట్టించుకోకుండానే బతికేస్తారు. అప్పుడు ఫ్యామిలీ కల్చర్ ఏంటి, అసలు మన బంధుత్వాలు ఎక్కడికి వెళ్తున్నాయి, ఇది మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం. ప్రతి వాళ్ళు కూడా ఏమైంది ఏమైంది అక్కో తమ్ముడో అన్నో ఒక కొంత కొంత ఆస్తి ఎక్కువ ఎక్కువ తీసుకుంటే ఏంటి, అందరు సమంగా పంచుకుంటే ఏమవుతుంది, లేదు వాళ్ళు ఎవరికో కావాలన్నారు ఇచ్చేస్తే ఏమవుతుంది, ఇలా ఎందుకు ఆలోచించట్లేదు? చాలా చాలా విచారకరమైన విషయం ఇది. అందరూ కూడా ఆలోచించాలి. ఆస్తులు కాదు అక్కడ, బంధుత్వాలు. రేపు మనం వెళ్ళిపోతే మన పిల్లలకు కూడా మేనమామలు, మేనత్తలు, బాబాయిలు, పిన్నులు వద్దా? వాళ్ళకి కావాలి. అదొక అంతర్మదనం. ఆలోచిస్తూ ఉంటే ఏంటి ఎక్కడ తేలుతాం మనం అనిపిస్తుంది. ఈ విషయంగా అందరూ సీరియస్గా ఆలోచించాలని నా సూచన. బాయ్.